అన్నారు అంతే, that's it.
మరి తాత నుంచి వారసత్వం వచ్చింది కదా, మరి ఆ కథలు వచ్చే వస్తాయా ఏమన్నా?
నాకు ఆ, ఏమి సార్?
కథలు తాత చెప్పినవి ఏమైనా?
బుర్రకథలు
లేదు సార్, అంత అంత యూనిక్ ఏం కాదు మైండ్.
బుర్ర కథలు అవి ఉంటుంది కదా, నేను కొంచెము అందంగా ఉంటుంది ఇప్పుడు వాడితే కొంచెము. అరే ఇవి
వచ్చా ఉన్నాయా?
లేదు లేదు సార్, ఎందుకంటే మన- నేను తాతయ్య, నాకు స్టోరీ ఏంటంటే డాడీ వాళ్ళు చెప్పడం ఇలాగే, నేను పుట్టే టైంకి ఆయన చనిపోయారు యాక్చువల్గా.
కూడా ఇంకో వైఫ్ కూడా ఉందా అన్నట్టు ఉంటుంది.
నేను నేను పుట్టకముందు ఆయన చనిపోయారు.
ఇట్లనే ఇప్పుడు
ప్రజానాట్య మండలి అంటారు కదా,
ఓ జననాట్య మండలి, ప్రజానాట్య
మ్మ్.
జననాట్య మండలి.
మండలి అవి ఎట్లుంటాయంటే చాలా పొగర్ఫుల్ సార్ అవి.
అమ్మో చాలా ఉంటాయి.
ఆ పాటలు వింటుంటే ఆ డఫ్ సఫుడికే వస్తారు. ఇప్పుడు సెవెంటీ ఇట్లా స్క్రీన్ వేసి పెద్ద ప్రొజెక్టర్లు పెట్టి లేవు, ఒట్టిగా కన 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 నిఫుల దండోర లెక్కనేగా ఇట్లా ఎక్కువ కులం అంటివా దోసుక తింటున్న దొర, నీ ఎక్కువ ఏమిటి బంగ్లా మీది బడా దొర, ఎండల్ల బండరాళ్ళు బూనాది నింపినోళ్ళం, మా రత్కమంత ఒడిసి మీ బంగ్లకు రంగేస్తే కొత్తింటిలోన మీ అక్కు కొనవాకిలి మాకు దిక్కు, మేమంటని వస్తువు దోసుక తింటున్న దొర, నీ ఇంటిలో ఉన్నదా బంగ్లా మీది బడా దొర.
అవును
అంటే సామాన్లన్నీ ముట్టుకొని అట్లా పెడితే దావత్ అయినాడు అన్ని ఇంట్లోకి రానియడు
అంతే, అట్లనే ఎండ్.
అని బెడ్రూమ్తో సహా ఈడే మోసుకొచ్చి పెట్టాలి. అంటే ఎఫ్ఈఎన్ఎంలో నేను కూడా కొన్ని వద్దులు పనిచేసిన సార్ ప్రజానాట్య మండలిలో. అవి ప్రజా గొంతుకలు ఎట్లుంటాయంటే చాలా పొగర్ఫుల్ సార్.
చాలా పవర్ఫుల్.
అది నారాయణమూర్తి సార్ లాంటి వాళ్ళు, గద్దర్ లాంటి వాళ్ళు. నిన్న మొన్న కూడా గద్దర్ సార్ పాటింటే అమ్మ ఎటుకలని లేచి ఇలా పడతాయి.
ఆయన లెజెండరీ గద్దర్ గారు is legend, legend రియల్లీ.
నిజంగా వాళ్ళకి hats off sir నిజంగా. మీ మాటలు కూడా ఒక్కోసారి అట్లనే గన్ను లెక్కనే ఉంటాయి.
నిజమేనే అలా మాట్లాడతావా?
పుస్తకాలు ఎక్కువ చదువుతురా సార్ మరి?
ఏ చదవచ్చు, ఏదో పర్లేదు, రీజనబుల్లీ చదువుతా అంతే.
ఏమో కారల్ మార్క్స్ అంటాని, లెనిన్ కాటన్ అంటాని ఇసుంటివి.
నాకు ఇష్టం వాళ్ళందరూ. కార్ల్ మార్క్స్ అంటే నాకు మెయిన్ లెనిన్ గారు చాలా ఇష్టం. లెనిన్ అంటే there are so many, Lincoln, వీళ్ళందరూ గ్రేట్ లీడర్స్ కదా. వాళ్ళ గురించి ఎంతో కొంత చదువుకొని ఉంటాం. చిన్నప్పుడు సోషల్ స్టడీస్, హిస్టరీ చదివాము. Second world war, first world war, international history, Indian history, రాష్ట్ర చరిత్ర అన్నీ చదువుకునే వాళ్ళం కదా. డెఫినెట్గా కొంచెం ఉంటుంది లోపల.
అంటే సబ్జెక్ట్ ఉన్న వాళ్ళతోని జర వాదించరు ఎవరు, అమ్మ ఆయనకు అన్ని తెలుసులే ఎందుకు వచ్చిన గొడవ అనుకుంటారు.
అంత వైడ్ నాలెడ్జ్ లేకపోవచ్చు కదా గారు, ఎంతో కొంత అయితే జాక్ ఆఫ్ ఆల్ అంటారు సార్, అన్నింటిలో కొంచెం కొంచెం టచ్ ఉంటుంది.
ఇప్పుడు పరువు అంటే ఊతుకు అది కనిపించదు కదా సార్, ఊతు.
ఏదంటారు? యూత్.
ఇప్పుడు పరువు గురించి అంటే ఆలోచన చేయరు కదా.
యూత్కి యాక్చువల్గా యూత్ ఇప్పుడున్న యూత్ కరెక్ట్, పరువు అనేది కరెక్ట్ కాదు.
The most useless word పరువు అనేది. ఆ పరువు అనే పేరు మీద ఎన్ని దారుణాలు జరుగుతున్నాయో తెలుస్తుంది.
అవును.
సో it's only ఇందాక ఇల్యూజన్ అది. పరువు అనేది, పరువు ప్రతిష్ట, మనమేంటి, మన కుటుంబం ఏంటి. ఇంటి ముందు ఎక్కడో మన ప సినిమాలు కూడా చూపిస్తారు, ఓ గన్ను పెట్టుంటాడు ఒక చోట, ఓ పెద్ద పులి, అదే కూతురు ప్రేమించితే ఎవరో ప్రేమించానంటే ఛీ నువ్వు ఇంట్లో నుంచి గెటప్, నా ఆస్తిలో చిల్లి కాకూడదు, ఇలాంటివన్నీ ఉండేవి.
రాళ్ళు ఉంటాయి, కత్తులు.
అవన్నీ చూసి చూస్తున్నాం. బట్ రియల్ లైఫ్లో చాలామంది చూసాను సత్య గారు, చాలామంది ఈ పరువు హత్యలు అంటాం కదా, ఎంతోమంది ఆడపిల్లలు మగపిల్లలు బలైపోయారంటే, రీసెంట్ కూడా ఒక సంఘటనని, అమ్మ దుర్మార్గం, నీ కూతురో నీ కొడుకో నీకు నచ్చని పని చేశారో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారో, నచ్చకపోతే మాట్లాడటం మానేసే, కానీ వాళ్ళని చంపేసే హక్కు ఒక తండ్రిగా కానీ లేకపోతే అవతల బిడ్డను చంపేసే హక్కు మనకు లేదు కదా. Leave leave them that's let them go to hell అనుకున్నాను అనుకోవాలి తప్ప చంపేయకూడదు. అలాంటి పరువు హత్యలు ఎన్ని న్యూస్లు ఎన్ని బయటకు రావట్లేదు. మనకు బయటకు వచ్చే తక్కువే, బయటకు రాని చాలా ఎక్కువ ఉంటాయి. ఎన్ని చూసి చూసి ఇల్యూజన్, ఆ ఇల్యూజన్లో బతికే వాళ్ళకి అదే పరువు వాయ్ అంటారు కదా, మనం పరువు ఏమైపోద్ది అని.
అవును.
ఆ పరువు అనే మాట ఎంతమంది పడతారు తెలుసా? ఓ కేవలం పెద్ద పెద్ద అంబానీలు వీళ్ళు పెద్ద కోటీశ్వరులు కాదు, కామన్ మ్యాన్ కూడా వాడతాడు, అరే మన పరువు ఏమైపోద్దిరా అంటారు. మీరు అన్నారు కదా,
ఆ నలుగురు ఆ చుట్టూ చేరుతారు, ఆయన ఎవరో తెలియదు.
వాళ్ళు ఎవరో తెలియదు.
సచిన్నాడు వచ్చి మోసేటోళ్ళు గారు ఆ నలుగురు.
అన్న ఇటు అయిపోయింది అంటే అంటారు, అన్నట్టు బాగానే ఉంటాడు, అవును ఏమైపోయింది అన్న మన పరువు పోయిందని అంటే ఫస్ట్ ఆడు అంటాడు, అవును కదా అంటాడు వీడు. అక్కడి నుంచి అలా అలా ఫ్లేరప్ అయిపోయి
అది ట్యూనింగ్ చేసుట్లనే ఆగమవుతుంది.
అంతే.
ఎక్కువ మంది కోసం బతుకుడే అవుతున్నది, మన కోసం
మా మన కోసం మనం బతికితే ఆ ఇష్యూ కాదు, చాలా ఈజీగా ఉంటుంది.
అది పెద్ద బరువు కాదు పరువు అనేది.
జనం కోసం వాళ్ళని సాటిస్ఫై చేయాలి, మన ఊర్లో మన గురించి ఏమనుకుంటారు, ఈ పిచ్చ ఆలోచనలతో బయట పడిపోతే పాపం చిన్నపిల్లలు బలైపోతారు. ఇట్లాగే
అంటే మీరు ఇట్లా చెప్తున్నారని కాదు సార్, మీ పెంపకం తీరు కూడా మీరు వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చిండ్రు, హ్యాపీగా ఉన్నారు పిల్లలు.
ఇవ్వాలి కదండి, ఇవ్వాలి కదండి. వాళ్ళు చిన్నపిల్లల వాళ్ళు పద్దెనిమిది, once they matured it is their world to pursue. వాళ్ళ జీవితాన్ని వాళ్ళు లీడ్ చేయాలి కదా. ఓన్లీ we can support. వెనకాల వాళ్ళకి ఏదైనా ఇష్యూ అయితే సపోర్ట్ చేయాలి తప్ప, అదర్వైజ్ ఇప్పుడు వీళ్ళందరూ ఇంత ఇంత కష్టపడి వస్తున్నారు. ఏ తల్లిదండ్రులకు పుట్టారో, ఎక్కడి నుంచి వచ్చారో, అమ్మాయి కేరళనో, కేరళ అనేది చెన్నై, చెన్నై, ఆ పాప ఎక్కడి నుంచి వైజాగ్, ఈ అబ్బాయి ఎక్కడి నుంచి వచ్చారు, వీళ్ళందరూ మరి ఎంత కష్టపడి పనిచేస్తారు. ఇంకా వాళ్ళకి ఫ్రీడమ్ లేకపోతే ఎట్లాగా? నువ్వు జాగ్రత్త వెళ్ళకు, నువ్వు అక్కడుండు ఇంటుండు. వాళ్ళు వాళ్ళకి మన యాక్చువల్ చెప్పాలంటే parents should respect children, because మనకన్నా నాకన్నా నా బిడ్డలు ఎక్కువ ప్రపంచం చూస్తారు, అంటే ఎక్కువ మోడర్న్ ప్రపంచం, అప్ టు డేట్లో ఉంటారు.
So don't dictate them, just be friend with them. వాళ్ళకి ఏదైనా సలహా అడిగితే నీకన్నా ఎక్స్పీరియన్స్ చెప్పాలి, కానీ నువ్వు కాదు లెఫ్ట్ లెఫ్ట్ ఇటు వెళ్ళి రైట్ వెళ్ళి డైరెక్ట్ చేయొద్దు, let them live. అదే నాకు నేను అనుకునే ఫీలింగ్. అది ఫ్రీడమ్ ఇవ్వకపోతే ఎట్లా సతీ గారు?
కరెక్ట్ సార్.
వాళ్ళు కూడా ఇండిపెండెంట్ పర్సన్సే కదా, they are also independents కదా. నీ ఒక్కడి భయానికి ఏవైతే నీ ఒక్కడి ప్రిస్టేజ్ కోసం పరువు కోసం నువ్వు ఈ ఈ నాలుగు గదుల మధ్యలో ఉండాలి, లేకపోతే ఏ నీ పారామీటర్స్ ఫిక్స్ చేయకూడదు. Leave them. Only మన పిల్లల విషయంలో మనం తీసుకోవాల్సింది వాళ్ళ సేఫ్టీ, వాళ్ళకి ఏదన్నా జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళ లైఫ్ థ్రెటనింగ్ సిచ్యువేషన్స్ వెళ్ళకుండా మనం అదొక్కటి మనం కాపాడుకోవాలి తప్ప వాళ్ళు ఎలా బతకాలి, ఎలా బతకాలి, ఎలా లైఫ్ లీడ్ చేయాలని చెప్పకూడదు అసలు, తప్పది. That is infringing human rights, అదే అనుకుంటాను నేను.
ఇప్పుడు ఇంట్లో ఫరువు అనేటకలని నెత్తురు కలర్ వచ్చింది ఎర్రగా. ఫరువు అంటే ఇది పదవి కోసం కాదు, ఇది పంచాయతీ పిల్లల కోసం అనేది ఉన్నట్టు అనిపించింది. ఫస్ట్ దాంట్లోనేమో జర చూస్తే నీ నువ్వు మొగనివి కావా, నీకు రోషం లేదా, ఏం గిట్లేనా అన్నట్టు బాగా రెచ్చగోకింది. ఆయన ఫుసుక్కున చేతిలో ఒకటి తీసుకొని గడఫార తీసుకొని నెత్తి మీద కొట్టిండు. ఇక కొట్టింది అనొద్దు, నెత్తి మీద టూ పొరపాటున నెమ్మరిగంత పడి టూ అని నెత్తి మీద ఫూల్ ఫూల్ తిరిగినే కింద పడ్డాడు. కథం. ఇక అట్లనే చేస్తావా మీ ఆయనను కూడా?
రెచ్చగొడుతాను,
కాదు, కొంచెం నేను
నిజంగా జీవితంలో అట్లనే ఉంటావా?
జీవితంలో కొంచెం కన్ఫ్యూజ్డ్ పర్సనాలిటీనే, కానీ అంత కాదు. ఓకే, కొంచెం క్లారిటీ ఉంది లైఫ్లో, but not like that. Sorry Sudheer.
ఏం లేదు అట్లా అంటే ఒక దాంట్లో పోయి ఒక దాంట్లో ఇరుకుతుంటారు కదా, మాకే అనిపిస్తున్నది భయ్ అబ్బా ఏం తిప్పలరా అనిపిస్తుంది చూసేటోళ్ళకు. ఒకటి చేయబోతే ఒకటి అవుతున్నది కదా. డైరెక్ట్ గారు చెప్తుండేనా నీకు, అమ్మా ఇట్లా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిన వాళ్ళు ఇట్లా ఉంటారు అనేది చెప్తుండేనా?
నేనే లైక్ కొన్ని సీన్స్లో చూసి కొంచెం ఇబ్ ఇబ్బంది పడుతుంది. Like I was only scared how can she do this అని. యా, చాలా కొంచెం సైకో.
ఇక ఒక్కటి నెత్తి మీద అట్టు తర్వాత కడుపు నిండా తిండి లేదు వీళ్ళకు, ఇక ఎన్నడూ సుఖంగా ఉన్నది లేదు, ఎందుకు లగ్గం చేసుకుంటారు అన్నట్టు అయింది.
ఓకే,
ఇక ఫ్యాదింటి ఫిలగాడు ఆయన పాపం ఫస్ట్ దాంట్లో అర్థమైపోయింది. నువ్వేమో మీ వాళ్ళకు కూడా అనొద్దు కానీ మీ కులఫులందరికీ బాగానే హెల్పింగ్ చేస్తున్నావు.
అర్థమైంది నాకు.
నెంబర్ రిచ్చుడు, నీకేమన్నా డెవలప్మెంట్ కావాలంటే ఇట్లా ఇచ్చుడు సలహాలు ఉన్నదా రియల్ లైఫ్లో కూడా?
లేదండి, అసలు మా తాతయ్య వ్యతిరేకం దానికి.
అడగొచ్చా? ఏం కమ్యూనిస్ట్ అంటేనే తోకలు ఉండవు ఫస్ట్,
బేసిక్గా యా
ఉండవు ఉండవు
యాక్చువల్గా నాకు నాకు తోకుండేది.
ఆ తోకలు ఎందుకు ఈ పాకలు?
లైక్ యా
తీసేసినావా? తాత పేరు ఇలా పెట్టినావు.
Thank you.
నువ్వు కూడా తోక పేరుతోనే చెప్పుకుంటావా? ఏం లేదా?
తోక పేరు పెట్టాల్సి వచ్చింది ఎందుకంటే నా ఒరిజినల్ ఇంటి పేరు ఇంత ఉంటుంది అనమాట. అది పలకనీకి రాదు.
నువ్వు కూడా పాటలు పాడతావా?
ఆ, అలాంటి పాటలు పాడ అంటే సంగీతం నేర్చుకుంటున్నాను.
కాదు, నీ పేరు అదే కదా, వానా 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 పట్నాయక్ అన్న.
ఆ. ఓ ఆర్కే పట్నాయక్. అదే మా ఇంటి పేరు వేరే దుర్గుమహంతి అనమాట. అది అందరూ పలకలేరు అని నా ఫస్ట్ డైరెక్టర్ చెప్పారు, ఈజీగా ఉండే స్క్రీన్ నేమ్ ఏమైనా పెడితే బెటర్ అంటే సరే పట్నాయక్ అని తగిలించారు. నాకు అసలు ఫీలింగ్స్ ఏం లేవు, మా కాస్ట్ feelings.
ఇది క్రీమ్ నేమా, రిగల్ కాదా?
రియల్ నేమ్ ప్రణీత అంతే.
ఫర్నీతనా? పట్నాయక్ అంటే అనామా తాళ చుట్టాలేమనుకున్నాను.
ఏమో ఎక్కడో కలిసే ఉండొచ్చు, చెప్ప
మాటలు పాటలు కాదు కానీ మాటల ఫిడుగు. ఓయమ్మో, వచ్చేప్పుడు కూడా లబ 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 మొత్తుకుంటుంది.
ఉండాలి కదా అన్న.
డైరెక్ట్గా ఇంత చెప్తే ఇంత చేసేటట్టు నువ్వు.
మాట్లాడన్నా కూర్చుంటా ఇట్లా
మాటలు అంటే నేర్వాలే, మాటలు ఉంటేనే ఇవాళ రేపు ఏడైనా కదా సార్.
అంతే కదా.
ఇన్ని గంటలు వచ్చిందంటే మళ్ళీ డైరెక్ట్గా ఒక్కటే కాదు కదా. ఇది ఎంతమంది డైరెక్టర్లు దీనికి?
ఇద్దరు
Siddharth and Raj.
ముగ్గురేమో అన్నా తిన్నా నేను.
Show runner Pawan sir.
show runner Pawan Pawan sir.
అంటే ముగ్గురు
ఆహా, ఆయననేమో స్క్రీన్ ప్లే చేసిండు.
Screenplay, direction, writing Siddharth and Raj.
Screenplay Siddharth.
Show runner వచ్చేసి పవన్ అనమాట. అంటే ఆయన మొత్తం దర్శకత్వ పర్యవేక్షణ అంటారు కదా అట్లా.
పర్యవేక్షణ.
అందరూ ఒక ఒక ముగ్గురు కూడా బాగా బాగా చేశారు. ఒక మంచి అండర్స్టాండింగ్తో చేశారు. కథ మంచి కథ పట్టుకున్నారు, మంచి స్క్రీన్ ప్లే పట్టుకున్నారు. ఇప్పుడు ఎవరైతే చెప్పారో డైరెక్టర్ అతను చాలా బాగా ఎగ్జిక్యూట్ చేశాడు.
ఎనిమిది ఎపిసోడ్లు అంటే ఉత్తముచ్చట కాదు.
చాలా
ఎనిమిది ఉంది కదా సార్, ఎనిమిది.
ఏదిమా
ఎయిట్ ఎపిసోడ్స్ ఉన్నాయి అంటున్నారు.
ఎయిట్ ఎపిసోడ్సా? చాలా కష్టం.
ఒక్కొక్కటి నలభై నిమిషాలు, యాభై నిమిషాలు,
నలభై నిమిషాలు ఉంటుంది, మూడు వందల ఇరవై నిమిషాలు content, three hundred minutes content sustain చేయాలంటే వెరీ డిఫికల్ట్.
నాలుగు గంటల సేపు.
జనాలు ఒకేసారి ఆడ ఆడ ఆడు ఇరవై నిమిషాల తర్వాత సార్లే ఆపరా అనేయకుండా చూడగలిగాడంటే డెఫినెట్గా అది స్క్రీన్ ప్లే అండ్ డైరెక్టర్ తాలూకు ఎఫర్ట్స్ అయ్యి.
జీ ఫైవ్ అంటేనే ఒక మార్కు ఉంటుంది. అంతకుముందు వ్యవస్థకు కూడా చేసిన సార్ అప్పుడు, అది కూడా మస్తు అంటే మస్తు న్యాయం మీద ఉంటుంది, చట్టం న్యాయం మీదనే. ఇది కూడా మంచి పాయింట్ తీసుకున్నారు. ఎట్లో ఫీచరో ఏందో ప్రొడ్యూసర్లు వీళ్ళు కానీ మంచిగానే, అంటే ఇంతమందిని కూడిఫనికి అంటే చాలా కష్టం కదా సార్.
ఇది రియాలిటీకి దగ్గరగా ఉంటుంది కదా. ఎన్నో పరువు హత్యలు చూస్తుంటాం, పరువు కోసం బిడ్డలు చంపే, అందుకనే ఆ కంటెంట్ చాలామందికి ఎక్కుతుంది ఈ టైప్ ఆఫ్ ప్రిస్టేజ్ కోసం పరువు.
అవును.
సో అందుకని మంచి మంచి కంటెంట్ పట్టుకున్నారు. ఇది దీని మీద పరువు సంబంధించి దీని మీద కంటెంట్ తక్కువ వచ్చింది. ఏదో సినిమాటిక్ ఏదో మన పరువు పోయిందని డైలాగ్ రూపం తప్ప అసలు పరువు అనేది దీనికోసం ఎంత ఎంత రేంజ్కి దిగజారుతాడు ఒక మనిషి అనేది కూడా వాళ్ళది ఆ కంటెంట్ పట్టుకోవడం చాలా కష్టం. అది ఒప్పించగలిగేలా చేశారు డైరెక్టర్స్
ఎవరి ఏజ్లో వాళ్ళకి పరువు ముఖ్యమే ఉంటుంది కదా.
అంటారు.
వీళ్ళ ఏజ్లో ఏంది సుఖంగా ఉండాలనుకుంటారు, దానికోసం ఎంతకన్నా తెగిస్తూనే ఉన్నారు.
అవును,
చూసినాము ఎస్పీస్ వాళ్ళు ఆల్రెడీగా ఇంత కింద మీద కథలు పడుకుంటా కథలు పడుకుంటా ఇవి చూసి అనిపించింది, అవ్వ అమ్మ నేను గింత గిట్ల చేసినా అని, అమ్మ ఇదైతే నిజం కాదు అనుకున్నావు ఎప్పుడన్నా? ఒక్కోసారి కల పడుతుంది కదా సార్ మనకు నైట్లో, మనం ఏదో ఆగమవుతుంటాం, కల వస్తుంది, ఇక ఆగం అయిపోయింది కానీ కొంచెం ఫిస్క్ అయిపోతాం.
కల వస్తుంది.
తెల్లారు లేస్తే ఇది అమ్మయ్య ఇది కళ నిజం కాదు, అంత
అమ్మయ్య ఇది కళ అనుకుంటాం.
నాకు అలా అంటే నాకు అలా కల రాదులే, కానీ రేపన్న రోజు ఏ స్క్రిప్ట్ ప్రిపేర్ అయ్యాను బాగా చెప్తారా లేదా, అరే స్క్రిప్ట్ పేపర్ పెట్టుకునే ఒక భయం ఉంటుంది కదా, అది హండ్రెడ్ పర్సెంట్ డెలివరీ చేయగలుగుతామా లేదా అని ఆ భయం నాకు ఎప్పుడూ ఉంటుంది యాక్చువల్లీ, ఎప్పుడూ ఉంటుంది.
భయానకు ఉంది కదా.
ఆ షార్ట్ కంప్లీట్ అయిపోయి డైరెక్టర్ ఓకే అన్నంత వరకు ఉంటుంది నాకు ఆ భయం.
ఇప్పుడు అంటే సార్తో చేసుడు కొత్తనే కదా నీకు, బుగులైందా ఫస్ట్ ఫస్ట్లో?
యా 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 ఫస్ట్ అనిపించింది సార్ వర్డ్స్ కూడా చాలా పవర్ఫుల్గా ఉంటాయి కదా టీవీలో విన్నప్పుడు, ఎలా ఉంటారో ఏంటి, ఏమన్నా రీటేక్ తీసుకుంటే ఏమైనా తిడతారా అలా అనిపించేది. ఎందుకంటే నేను పడ్డాను అలా కొంతమందితో,
సరే కొంత ముందు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుంది.
సో అలా ఉంటుందేమో అని మే మేము అనుకుంటాం కదా. బట్ నాకు విత్ ఇన్ టూ త్రీ మినిట్స్లో సార్ అసలు మామూలు ఫ్రెండ్లా మాట్లాడుతున్నారు అక్కడ, ఏంటమ్మా ఏం చేస్తున్నావు క్యాజువల్గా, ఓకే రిలాక్స్ అయిపోయింది, ఇంకేం లేదు, లైక్ ఫ్రెండ్ లాగే లైక్ టుగెదర్, ఏం లేదు ఇంక అక్కడ.
ఎవరు ఎవరు ఈ ముగ్గురు ఎవరికి వాళ్ళ వాళ్ళ లెవెల్లో వాళ్ళు మంచి యాక్టర్స్, చాలా బాగా చేస్తారు వీళ్ళు.
చాలా చిన్న
వాళ్ళని మళ్ళీ ఇలా చెయ్యి అని చెప్పటం కానీ వాళ్ళని కంట్రోల్ చేయాలి, but we have to give them space. Okay, వాళ్ళు రిలాక్స్ చేయడం చాలు, అంతకన్నా గొప్ప పని మనం ఏం చేయక్కర్లా. సీనియర్గా ఉండేవాడు వీళ్ళందరూ మంచి టాలెంటెడ్ యాక్టర్స్, వాళ్ళ పని వాళ్ళు చేయనివ్వాలి. అలా కాకుండా వాళ్ళ పనిలో కూడా ఇతనే ఎంటర్ అయిపోయి కాదు మళ్ళీ కాదు ఇలా యాక్ట్ చేయను, కాదు తల్లి ఇట్లా కాదు ఇలా ఎందుకు చెప్పాలి? వాళ్ళకి ఉంటుందో వాళ్ళదంటే ఒక మైండ్ సెట్, ఒక థాట్ ఉంటుంది, దాన్ని ఒరిజినాలిటీ అంటారు, దాన్ని ఎప్పుడు పోగొట్టుకూడదు. సో కొంతమంది సీనియర్ యాక్టర్స్ చేసే తప్పులు అవి.
అంటే ఇలా ఆలోచించే వాళ్ళు ఎవరు అంటే నేను చూసిన వాళ్ళంట్లో సార్ ఒక్కలే ఇలా ఆలోచిస్తారు యాక్చువల్లీ.
అంటే మీరు ఉన్నారని ముందల చెప్పుడు కాదు కానీ సార్, మీ గురించి మస్తు మంది చెప్తారు. ఇప్పుడు అక్కడ మీరు కామెడీ షోలు చేసిండ్రు, ఆల్రెడీ సీరియల్స్ చేసిండ్రు, ఆడ చేసిన వాళ్ళంతా మీరు సోఫా చేసిన వాళ్ళంతా ఒక గంట ఉన్నా సరే వాళ్ళ గురించి పర్సనల్గా అడుగుడు, హెల్త్ ఎట్లుంది, తర్వాత ఇంత వెయిట్ ఉన్నవేంద్రా, అది కాదురా తిండి గురించి అనేది స్పెషల్గా, అది అవసరం లేదు మీకు, విలువైన సమయం కదా, అయినా కూడా కేర్ తీసుకొని తిండి ఇదిరా తినాల్సింది
జబర్దస్త్
అవును, చాలా డైట్ గురించి చెప్పేవారు.
అది ఇవన్నీ
Yeah yeah not to me.
అన్నీ చెప్పి ఇప్పుడు ఇప్పుడు వదిలేసారు ఎలక్షన్ టైంలో ఫుల్
అంటే అది మంచిగా అనిపిస్తుంది సార్. మీరు మనం ఉన్న తర్వాత ఏం చేసినా పోయిన తర్వాత గుర్తొస్తుంది అందరికీ.
అంతే కదా సత్య గారు.
ఉన్నప్పుడు కొంచెం పొగడనికే ఎందుకులే అని అనుకుంటాం, కానీ మీరు నన్ను కూడా అన్నారు ఆ షోకి వచ్చినప్పుడు <clears throat> సత్తి గారు అన్నారు, నన్ను గారు అంటాడు ఏంటి, ఉన్న చదువుకు అరే సత్తి అని కూడా అనొచ్చు, కానీ సత్తి గారు అన్నారంటే అంత రెఫ్ రెస్పెక్ట్ ఉన్నది.
లేదు కదండి. ఇప్పుడు మీరందరూ కూడా ఇప్పుడు నేను మీరు ఈ క్యారెక్టర్ చేస్తారు కదా ఇలా పెట్టి సత్య, ఆ క్యారెక్టర్ చేయకముందు కూడా మిమ్మల్ని చూశారు నేను.
You're a brilliant allrounder. మామూలుగా మంచి భలే పాడతారు మీరు, నా మీ పాటలు నాకు తెలుసు. అలాగే మీరు మా మీరు ఇలా మాట్లాడరు, చాలా డి స్టైలిష్గా మాట్లాడగలరు, చదువుకున్నాడు, జ్ఞానం ఉన్నాడు. బట్ ఒక క్యారెక్టర్ మిమ్మల్ని అది తీసుకొచ్చాడు, బిత్తిరి సత్య అనే క్యారెక్టర్. నేను ఎన్ని చూసుంటానో ఎపిసోడ్స్.
అడిగారు కదా సార్, అది చెప్పలేదనకు, చేతులు కడుక్కో, తుమ్మిన చోట తువ్వాల పెట్టుకో, దగ్గిన చోట దస్తులు కట్టుకో అని కరోనా టైంలో వైరస్ వచ్చింది దానికి.
కరోనా టైంలో పెట్టారు. అవును.
నిజంగానే ఈడియోకే వైరస్ వచ్చింది.